మీరు ఎప్పుడు ఊహించుండరు మీ సెక్రటరీ పంచాయతీ సచివాలయం సెక్రటరీ మాట్లాడాడు ఆయన తలసరి ఆదాయం మాట్లాడాడు ఒకప్పుడు మా సెక్రటరీస్ కి అర్థమయ్యేది కాదు తలసరి ఆదాయం అంటే ఏంటో వాళ్ళకే అర్థమయ్యేది కాదు ఈరోజు కలెక్టర్స్ కి అర్థమయ్యేది కాదు నా ఉద్దేశం ఒకటే సంపద సృష్టించబడాలి ఆదాయం పెరగాలి అదే సమయంలో పేదరికం అనేది పెద్ద శాపం పేదరికం నుంచి అందరినీ పైకి తేవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఒకసారి మీరు ఆలోచించండి ఈ ఊరుంది ఈ ఊర్లో కొంతమందికి భూములు ఉన్నాయి కొంతమందికి చేతి వృత్తులే ఆధారంగా బతుకుతున్నారు కొంతమందికి కూలి పని తప్ప వేరే పని లేకుండా కూలి పని ఉంటే కూలి పని చేస్తారు లేకుంటే పస్తులు ఉండే పరిస్థితి వస్తా ఉంది వాళ్ళ ఆదాయం తక్కువగా ఉంది అంటే ఎన్నో సంవత్సరాలుగా పనిచేసాం ఇన్ని సంవత్సరాలుగా పనిచేసినా ఇంకా పేదవాడు పేదవాడుగా ఉన్నాడు డబ్బులుండే వాళ్ళు మాత్రం ముందు పోగలుగుతున్నారు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఆర్థిక సంస్కరణలు వచ్చాయి రోడ్లు వేసాం కరెంట్ వచ్చింది ఈ రోజు ఇక్కడ చూస్తే విండ్ మిల్స్ వచ్చాయి ఇక్కడ కరెంటు కూడా తయారు చేసి దేశమంతా పంపిస్తున్నాం దీనివల్ల చాలా మంది డబ్బులు సంపాదిస్తున్నారు మనకు వస్త్ర వచ్చాయి డబ్బులు వచ్చాయి కానీ ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి కొంతమంది జీవన ప్రమాణాలు పెరగడం లేదు అందుకే నేను ఆలోచిస్తున్నాను ప్రభుత్వం ఇచ్చే అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం అభివృద్ధి చేస్తాం అదే సమయంలో నిరుపేదలు నిరుపేదలుగా ఉండడానికి వీలు లేదు నిరుపేదలకు అండగా నేనుంటాను ఎవరైతే ఈ సమాజంలో పది రూపాయలు సంపాదించారో మీరు కూడా ఆలోచించుకోవాలి సమాజం వల్ల మీరు పైకి వచ్చారు ఆ సమాజం ఇంకా కూడా ఇబ్బంది పడతా ఉంది ఒకప్పుడు నేను ఒక పిలిపిచ్చాను జన్మభూమి జన్మ భీము పిలుస్తుంది రా కదిలి రా అంటే విదేశాల్లో ఉండే వాళ్ళు వచ్చి ఆ ఊర్లో స్కూల్ బిల్డింగ్లు కట్టారు రోడ్లు వేసారు కొన్ని పనులు చేశారు సమాజం కోసం పనులు చేశారు ఇప్పుడు నేను ఇచ్చే పిలుపు నీతో సమానంగా పుట్టిన వాడు ఇంకా అట్టడుగునున్నాడు వాడిని ఆదుకునే బాధ్యత నీకుంది మానవత్వం ఆలోచించమని పిలిపిస్తున్నాను